కానీ అన్నీ మనం అనుకున్నట్టు జరగవు కదా. మనం ఒకటి అనుకుంటే దేవుడు ఒకటి తలుస్తాడు అన్నట్టు మేము అక్టోబర్ 16న అయితే ముహూర్తం పెట్టించుకొని మా వారైతే టికెట్స్ అన్ని బుక్ చేసుకొని అయితే రావాలనుకున్నారు. సరే అని చెప్పి మేము అంతా ఫిక్స్ అయిపోయాం, అందరికీ చెప్పేసుకున్నాం అనమాట. అక్టోబర్ 16th delivery, October 16th delivery అని చెప్పి డాక్టర్స్ కూడా చెప్పేశాము. వాళ్ళు కూడా ఓకే అని అయితే చెప్పారు. ఇంకా దాని తర్వాత అంటే మేము డెలివరీ డేట్ పెట్టుకోవడానికి కూడా కారణం డాక్టర్స్ అయితే చెప్పారనమాట, అక్టోబర్ 10 to 15 లోపు అయితే డెలివరీ చేయాలని చెప్పారు. సరే మేమైతే 16th delivery చేయించుకుంటామని చెప్పాము. వాళ్ళైతే మంచి ముహూర్తం చూసి చెప్పండి అని అయితే చెప్పారు. సరే అని చెప్పి మేమైతే చూసుకున్నాం అనమాట. చూసుకుంటే అక్టోబర్ 16th అయితే బాగుందని చెప్పారని చెప్పి అక్టోబర్ 16th అయితే ఫిక్స్ చేసుకున్నాము. ఇంకా మా వారైతే వస్తున్నారు. ఇంకా నాకైతే మా అమ్మ అయితే వస్తున్నారు కదా, ట్రైన్లో అయితే జున్ను పాలు, గోరింటాకు అన్నీ పంపించింది అనమాట. నాకు డెలివరీలో గోరింటాకు పెట్టుకోవాలని ఆశగా ఉండేది, అంటే డెలివరీ టైంకి గోరింటాకు పెట్టుకొని డెలివరీ చేసుకోవాలని చెప్పి. ఇంకా నా కోరికలన్నీ తీరినాయో మరేమో తెలియదు కానీ మా వారు వచ్చే ముందు రోజు ఈవినింగ్ నుంచే నాకైతే పెయిన్ స్టార్ట్ అయిపోయినాయి. ఇంకా నేను ఈ పెయిన్స్ అనుకోవట్లేదు.